క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం పదహారవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఎలీఫజు చేసినటువంటి రెండవ ప్రసంగానికి బదులిస్తున్నాడు యోబు. ఇట్టి మాటలు అనేకములు నేను వినియున్నాను, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు. ఈ గాలి మాటలు ముగిసిపోయినా. ఇదివరకే గోనెపట్ట ధరించి బూడిదలో కూర్చున్నటువంటి యోబు ఎటువంటి మాటలు వినాల్సి వచ్చిందో చూడండి. పదహారు రెండులో బాధాకరమైన మాటలు అంటున్నాడు. ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో నిరర్థకమైన మాటలు అంటాడు. ఇక పదమూడో అధ్యాయం నాలుగవ వచనంలో అబద్ధపు మాటలు. ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకున్నప్పుడు దావీదు పలికిన మాటల్లో అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు, దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలనని ఉన్నారు అంటున్నాడు. అలాగే గుహలో సౌలు యొద్ద నుండి దావీదు పారిపోయినప్పుడు, నా ప్రాణము సింహముల మధ్యలో ఉన్నది, కోపోద్రేకుల మధ్యలో నేను పడుకొని ఉన్నాను, వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి అంటాడు. యోబు స్నేహితుల మాటలు వింటున్నప్పుడు ఒక్కోమారు వారేమీ అన్యాయము మాట్లాడలేదు కదా, లేని మాటలు పలకలేదు కదా అని కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వారి మాటల్లో ఆధ్యాత్మికమైనటువంటి భక్తితో కూడినటువంటి పదాలను చేరుస్తూ దేవుని పేరు వాడుకుంటూనే సొంత ఉద్దేశాలన్నిటినీ యోబు మీద రుద్దుతూ ఉన్నారు. సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయంలో సాత్వికమైన నాలుక గురించి చెప్పబడింది. సాత్వికమైన నాలుకట జీవవృక్షము, దానిలో కుటిలత ఉండినడల ఆత్మకు భంగం కలుగును. వీరు పలుకుతున్న మాటల్లో యథార్థత, నీతి, భక్తి, దేవుడు ఇటువంటి వాడు కాదు, దేవుడు అలా చేస్తాడు, లేదా భక్ భక్తి గల వారిని విడిచిపెట్టడు, ఇలా బాగానే మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. కానీ వారి మాటల వెనక ఉన్న ఆంతర్యంలో ఖచ్చితంగా ఎంతో కొంత ఈ కుటిలత కనబడుతుంది. ఒకవేళ ఇలా చెప్పనివ్వండి, యోబు తప్పిదం చేశాడు అనుకుందాం, పాపంలోనే ఉన్నాడు అనుకుందాం. అపోస్తలుడైన పౌలు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు గలతీ సంఘానికి ఒక మంచి విధానాన్ని నేర్పిస్తున్నాడు చూడండి ఆరో అధ్యాయంలో. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనాను చిక్కుకొనియెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఇక్కడ ఒక స్పిరిచువల్ రెస్టరేషన్ గురించి పౌలు మాట్లాడుతున్నాడు. అదే సమయంలో స్పిరిట్ ఆఫ్ జెంటిల్నెస్ అంటాడు. దీన్ని క్రీస్తు నియమము లేదా క్రీస్తు మనస్సు అంటున్నాడు పౌలు. వీరి మాటలు ఒకవేళ ఒకవేళ ఏదైనా తప్పిదం చేసినా, పాపం చేసినా కోపోద్రేకంతో ఇంకా పాపంలో లోకి పోయేట్టుగానే ఉన్నాయి, కానీ ఆలోచించి పశ్చాత్తాపడి వెనుదిరిగేట్టుగా లేవు. అందుకే ఇటువంటి మాటలకు యోబు పెట్టిన పేరు చూడండి, గాలి మాటలు అన్నాడు. అయితే యోబు గ్రంథం పదహారవ అధ్యాయంలో ఐదవ వచనం గమనించండి. అయినను నేను నా నోటి మాటలతో మిమ్మను బలపరచుదును, నా పెదవుల మాటలు మిమ్మను ఓదార్చి ఆదరించును. నిజముగా యోబు గ్రంథం అంతా ధ్యానిస్తే ముగింపులో మనకు అర్థమవుతున్న అంశం ఒకటే. యోబుకు ఏదైనా సహాయం చేయడానికి వచ్చినటువంటి ముగ్గురు స్నేహితులు యోబు ద్వారా మాత్రమే సహాయం పొందారు. శ్రమలలో ఉన్న, ఇబ్బందుల కొలిమిలో సాగుతున్న తన బాధ అంతటినీ దిగమింగి ఎదుటివారిని ఆదరించేటువంటి ఒక స్వభావం ఇది కదా ఆత్మీయతకు నిజమైన నిదర్శనం. ఇదేం అంత సులువైన విషయం కాదు. సాధారణమైన మనుషులు మనం చూస్తే ఈ సమయంలో నా ఎదుగు రావద్దు, లేదా నాతో మాట్లాడొద్దు, నా మనసు బాగలేదు, నేను ఇబ్బందుల్లో ఉన్నాను అంటూ ఉంటారు. ఆత్మీయుల పరిస్థితి నాకే గతి లేదు, నేను మీకేం చేయగలను అన్నట్టుగా ఉండదు. నా వ్యక్తిగత జీవితంలో ఇరవై సంవత్సరాలకు పైగా సేవలు కొనసాగుతున్న నేను అనేక సందర్భాల్లో నన్ను నేను ధైర్యపరుచుకున్నాను, నన్ను నేను ఓదార్చుకున్నాను. ఇదంతయు యెహోవాను బట్టియే. సమూయేలు మొదటి గ్రంథంలో ముప్పైవ అధ్యాయంలో దావీదుకు ఒక వింతైన విచిత్రమైన అనుభవం ఎదురైంది. అదివరకే యెరూషలేమును, రాజ్యాన్ని, సింహాసనాన్ని విడిచిపెట్టి దూరంగా పారిపోయిన తనతో ఉన్న కొన్ని వందల మంది ప్రజలు దావీదు కారణంగా తమ భార్యలు పిల్లలు చెరలోకి వెళ్ళారని, సిక్లగు పట్టణం కాల్చబడ్డం, తమ కుటుంబస్తులందరూ చెరలోకి వెళ్ళడం చూసి దావీదే కారణమని దావీదును చంపాలని తిరుగుబాటు చేశారు కదా. అప్పుడు దావీదు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడట. ప్రతి పరిస్థితుల మధ్యలో ధైర్యమైన, ఆదరణైన, నెమ్మదైన కేవలం ఆయన నోటి మాటను బట్టే. అందుకే కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ అధ్యాయంలో యాభై వచనంలో అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తుంది అని. మనుషుల మాటలు కూడా కొన్ని సందర్భాల్లో తాత్కాలికమైన ఉపశమనాన్ని కలిగించవచ్చు. కానీ పౌలు రోమీయులతో చెప్పినట్టు పదహైదవ అధ్యాయం నాలుగవ వచనంలో, ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. నిరీక్షణ, ఓర్పు, ఆదరణ లేఖనముల ద్వారా మాత్రమే, అనగా ఆయన నోటి మాట ద్వారా మాత్రమే. యోబు గ్రంథం మొదటి అధ్యాయము చివరి వచనంలో, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు అని రాయబడిందే, అది అతని నిజస్థితి. మీరు ఒకవేళ మన దేశ చట్టాల్ని గమనిస్తే ఎక్కడైనా ఒక హింస జరిగిందనుకోండి, చేసిన వారు ఎలా నేరస్తులు అవుతారో ఆ హింస చేయడానికి కారణమైనటువంటి మాటలు పలికిన వారి మీద కూడా ఆ నేరం మోపబడుతుంది. నేనేమంటానంటే, యోబు భార్యతో మనము దేవుని ద్వారా కేవలం మేలు అనుభవించాలా, కీడు కూడా అనుభవించకూడదా అన్న యోబు ఆ విషయంతో కొన్ని మాటలు పలికేదానికి ఆ స్నేహితుల మాటల్లో మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యమే కారణం.
అందుకే చివరిలో దేవుడు యోబును కూడా సున్నితంగా గద్దిస్తూనే యోబు స్నేహితులకు బుద్ధి చెప్పాడు. మరి దేవుని పిల్లలుగా మనము పరిస్థితుల మధ్యలో ఎదుటి వారితో గాలి మాటలు మాట్లాడుతున్నామా, లేదా వారి గాయములు కట్టే ప్రయత్నం చేస్తున్నామా? సమస్యల మధ్యలో ఆత్మీయత అంతా మర్చిపోయి నాకే గతి లేదు అంటున్నామా, లేదా బాధంతటినీ పెదవి కింద దాచి శ్రమలలో ఉన్న వారిని ఆదరించగలుగుతున్నామా? సమయోచితమైనటువంటి జ్ఞానము దేవుడు మీకు దయచేయును గాక. మీ నోటి మాటలు ఆయనకు అంగీకారం అయ్యేట్టుగా ఉండునుగాక. కృప మీ ఆత్మలను కాయునుగాక. God bless you. God bless you.